నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం మూడు వందల ఇరవై రెండు. సేకరణ, పద్య రచన, సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం మధుర గాయకులు శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: మనసుకు పుస్తక పఠనం దేహానికి కసరత్తు లాంటిది. భవ్య మనసుకు పుస్తక పఠనమనిన తేట కసరత్తు వంటిది దేహమునకు అనుభవాత్మక సత్యంబు అనుచుదలచి పుస్తక పఠనమొనరించు మోదమలరా, పుస్తక పఠనమొనరించు మోదమలరా. ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.